మీరు బ్లౌజ్ చూస్తుంటారు కదా, ఆ బ్లౌజ్ అనేది ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది మనం ఇక్కడ చూద్దాం. ఫస్ట్ ఇక్కడ వచ్చేసి మనకు హ్యాండ్స్ లైనింగ్కి పైపింగ్ అనేది జాయింట్ చేద్దాము. సో హ్యాండ్స్కి పైపింగ్ జాయింట్ చేయాలి అంటే ఎప్పుడు కూడా లైనింగ్ క్లాత్ ఉంటుంది కదా, ఆ లైనింగ్కి కింది సైడు మనం ఏదైతే పైపింగ్ కలర్ కావాలి అనుకున్నామో దాన్ని మనం డోరీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ డోరీ వచ్చేసి ఇక్కడ మనం స్టిచ్ చేసుకోవాలి. పైపింగ్ డోరీ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది మన వీడియోలో చాలా వరకు ఉన్నాయి. ఒకవేళ మీరు కొత్త వాళ్ళైతే ఒకసారి చూసుకోండి. ఈ విధంగా మనము హ్యాండ్స్కి పైపింగ్ వేసినాక వెంటనే ఫ్రంట్ పార్ట్ మనం boat neck కట్ చేసుకున్నాం కదా, ఈ ఫ్రంట్ పార్ట్కి పైపింగ్ అనేది జాయిన్ చేయాలి. ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి మనకి ఎక్కడెక్కడ అవసరం ఉందో ఒకేసారి స్టార్టింగ్లోనే పా ఇలా పైపింగ్ అనేది వేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ మీరైతే గుర్తుపట్టాల్సింది ఏంటి అంటే నార్మల్ మిషన్ నార్మల్ పాదంతోనే నేనైతే పైపింగ్ అనేది వేస్తున్నాను. మీరు పైపింగ్ వేయాలి అంటే పెద్ద మిషన్ కావాలి అని అట్లా అనుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు, ఓకేనా. ఇప్పుడు మనం హ్యాండ్స్కి పైపింగ్ వేసినాం కదా, హ్యాండ్కి పైపింగ్ వేసిన తర్వాత మన మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ని జాయిన్ చేస్తున్నా చూడండి. ఇక్కడ మనకి ఏదైతే మనకి పైన సైడ్ కనబడాలి అని అనుకుంటున్నామో దాన్నే పైకి పెట్టేసి జాయింట్ అనేది వేయాలి. సో ఇప్పుడు నాకు పైకి ఉండేది అది పై పైనకి కనబడుతుంది అన్నట్టు. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత మనం ఏదైతే ఫస్ట్ పైపింగ్ స్టిచ్ చేసినామో దానిపైనే ఆ లైన్ పైనే స్టిచ్ వేసుకుంటూ రావాలి. సో ఇక్కడ ఒకసారి స్టిచ్ వేసిన తర్వాత ఒకసారి ఓపెన్ చేసి చెక్ చేసుకోండి. ఇక్కడ నార్మల్గా నెక్కి అయితే స్టిచ్ వేయాల్సిన అవసరం లేదు, కాకపోతే హ్యాండ్స్కి మాత్రం లైనింగ్ సైడ్ స్టిచ్ వేయాలి. ఎందుకంటే మనం హ్యాండ్స్ వేసుకునేటప్పుడు కొంచెం ముందుకు వెనకాలకి అవుతుంది కదా, అందుకోసం అనేసి ఈ విధంగా ఒకసారి ఐరన్ చేసుకోండి. లేదు అంటే ఫింగర్తోనే ఒకసారి టైట్గా అనేసుకోండి. మనం పైపింగ్ వేసిన తర్వాత ఒకసారి ఐరన్ చేసినాం అనుకోండి ఇంకా చాలా బాగా వచ్చేస్తుంది. లేదంటే ఒకసారి ఫింగర్తో అయినా చేసుకోండి టైట్గా. ఈ విధంగా తీసేసుకొని సైడ్కి మొత్తం ఎక్స్ట్రా ఇది ఈ విధంగా జాయింట్ అనేది పెట్టేసుకోండి. జాయింట్స్ పెట్టేటప్పుడు కరెక్ట్గా మూల దగ్గరకు వచ్చిన తర్వాత ఆపి క్లాత్ అనేది తిప్పుకోవాలి. ఆ విధంగా తిప్పడం వల్ల మనకి మూలలు అనేవి ముడతలు రావు. సో ఆ విధంగా తీసేసుకొని ఎక్స్ట్రా పార్ట్ అంతా కూడా కట్ చేసేసుకోండి. నెక్స్ట్ నెక్స్ట్ నెక్కు ఏ విధంగా పైపింగ్ వేసుకున్నాము, లైనింగ్ అయితే పైపింగ్ వేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలి అనేది ఒకసారి చూసుకుందాం. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఈ విధంగా సేమ్ యాజ్ it is మనం లైనింగ్కి స్టిచ్ వేసిన తర్వాత ఈ మిగతా పార్ట్ ఉంటుంది కదా, ఈ మిగతా పార్ట్ అంతా కూడా కట్ చేసేసుకోండి. ఇక్కడ మనకి రౌండ్ నెక్ కదా, సో రౌండ్ నెక్ అనేది మూలలు షా పర్ఫెక్ట్ షేప్ రావాలి అంటే ఇలా ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోవాలి. హ్యాండ్స్ ఖర్చు మార్క్ అయితే పెట్టుకోలేదు కదా, కాకపోతే నెక్కు మాత్రం ఈ విధంగా ఖర్చు మార్కులు అనేవి పెట్టుకోవాలి. ఈ విధంగా నెక్ ఖర్చు మార్కులు పెట్టుకుంటే షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో నార్మల్ ఫ్యాబ్రిక్ ఇక్కడ నేను లోపల సైడ్ స్టిచ్ అవసరం లేదు, కానీ దీనికైతే స్టిచ్ వేస్తున్నాను. ఎందుకోసం అంటే ఇది వచ్చేసి పైన క్లాత్ అనేది కొంచెం థిక్ ఉంది, అంటే గట్టిగా ఉంది, అందుకోసమే ఇక్కడ స్టిచ్ అయితే వేస్తున్నాను. ఈ విధంగా స్టిచ్ వేసిన తర్వాత సేమ్ ప్రాసెస్ ఏంటి, ఐరన్ అనేది చేసుకోండి, లేదు అంటే ఇక్కడ ఫింగర్తోని ఈ విధంగా టైట్గా పెట్టేసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత మొత్తం మనం లైనింగ్ అనేది హ్యాండ్కి సారీ లైనింగ్ అనేది మెయిన్ ఫ్యాబ్రిక్కి జాయిన్ చేయాలి. మెయిన్ ఫ్యాబ్రిక్కి జాయిన్ చేసేటప్పుడు మనం పాటించాల్సిన టిప్ ఏంటి అంటే ఎవ్రీ మూల దగ్గరకు వచ్చేసరికి సూది అనేది కిందికి పెట్టి మిషన్ యొక్క పాదం పైకి జరుపుకుంటూ క్లాత్ అనేది తిప్పుకోవాలి. ఈ విధంగా కనుక మీరు ఫాలో అయినారు అనుకోండి, ఇలాంటి క్లాత్ అంటే నో ప్రాబ్లం. మరి సింథటిక్ ఫ్యాబ్రిక్ ఉంటుంది చూడండి డైలీ వేర్ శారీస్కి, అట్లాంటి వాటికి ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, అవునా. సో ఆ ముడతలు రాకుండా ఉండాలి అంటే ఈ టిప్ అయితే పాటించాలి. మీరు సూది కిందికి పెట్టి మిషన్ యొక్క పాదం అనేది పైకి లేపుకుంటూ మూలల దగ్గర తిప్పేసుకోవాలి. ఈ విధంగా కనుక మీరు ఫాలో అయితే మీకు కరెక్ట్గా ఏ క్లాత్ అయినా ముడతలు లేకుండా వచ్చేస్తుంది. సైడ్కి ఎక్స్ట్రా అంతా కూడా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా సైడ్ పార్ట్ దీన్ని ఏమంటామంటే ప్రిన్స్ పార్ట్ అంటే ఈ ప్రిన్స్ పార్ట్ కూడా లైనింగ్ అనేది జాయిన్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అటాచ్ అయితే వేయాలి. సారీ. సో ఇప్పుడు ఆ ఫస్ట్ అటాచ్ చేసుకున్న పాయింట్కి ఈ పక్కనున్న క్లాత్కి మనం జాయింట్ అనేది వేస్తున్నాను చూడండి. సో ఇప్పుడు ఇక్కడ జాయింట్ వేసినాను కదా, ఒకసారి స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి రెండోసారి స్టిచ్చింగ్ అనేది వేస్తున్నాం. ఇప్పుడు ఈ విధంగా రెండోసారి స్టిచ్ వేసినప్పుడు మనం కరెక్ట్గా మెయింటైన్ చేయాలి. ఏంటి అంటే స్టార్టింగ్ ఎంత పావు ఇంచ్ డిఫరెన్స్తో స్టిచ్ చేసినామా, హాఫ్ ఇంచ్ డిఫరెన్స్తో చేసినామా చూసుకోండి. అదే విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. రెండు దిక్కుల స్టిచ్ వేసిన తర్వాత మీరు ఇక్కడ ఒక పాయింట్ అనేది గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. అది ఏంటి అనేది ఒకసారి చూపిస్తాను చూడండి. సో ఫస్ట్ అయితే నార్మల్గా మనం ఈ విధంగా స్టిచ్ వేసుకోండి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఏ ఏ ఫ్యాబ్రిక్ కూడా మీరు లాగినట్టుగా అస్సలు పట్టుకోవద్దు. అర్థమవుతుంది కదా మీకు? ఏది కూడా లాగద్దు, పైంది కానీ కింది కానీ కొంచెం ఎక్కువ తక్కువ అయినా నో ప్రాబ్లం, అంతేగాని అస్సలు లాగకండి. ఓకే, ఒకసారి స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇదేంటి చిన్నపిల్లలే కదా అని అనుకోకండి, ఏ సైజ్ వాళ్ళకి కుట్టినా కూడా మీరు ప్రిన్స్ కట్ అనేది ఈ విధంగా కుట్టుకోవాలి. ఇక్కడ మిడిల్లో ఇలా రౌండ్ షేప్ వస్తుంది చూడండి, రౌండ్ షేప్ వచ్చే విధంగా ప్లేస్లో ఇలా ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోవాలి. ఖర్చు మార్కులో పెట్టడం వల్ల మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, లేదు అంటే గుంజినట్టుగా టైట్గా వచ్చేస్తుంది. చిన్న చిన్న పాయింట్స్ అనేవి మర్చిపోదు. ఓకే, సో ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది కదా. సేమ్ బ్యాక్ పార్ట్కి కూడా నెక్ అనేది మనం ఇదే విధంగా ప్రాసెస్లో చేసుకోవాలి. లేదు అనుకుంటే నేను ఫుల్ వీడియో కూడా నేను ఇంకొక దానిలో పెట్టినాను, ఆ లింక్ అనేది యాడ్ చేస్తాను చూడండి. సో ఇక్కడ నెక్ అనేది రెడీ చేసి పెట్టుకున్న తర్వాత వెనకాల సైడ్ డోరీస్ అయితే కుట్టుకోవాలి. మనం ఏ బ్లౌజ్కైనా బ్యాక్ సైడ్ డోరీస్ డాట్స్ కుడతాం కదా, ఈ విధంగా డాట్ అనేది స్టిచ్ చేసేసుకోవాలి. రెండు వైపులా కూడా మనం డాట్స్ స్టిచ్ పెట్టేసుకోవాలి చూడండి. సో ఇక్కడ స్టిచ్ పెట్టుకునేటప్పుడు రెండు కూడా ఈక్వల్ షేప్ వచ్చే విధంగా పెట్టేసుకోండి. ఓకే, ఇప్పుడు డోరీ డాట్స్ అనేవి స్టిచ్ వేసుకున్నాం. డాట్స్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఏంటి అంటే భుజాలు అనేవి జాయిన్ చేసుకోవాలి. కాకపోతే ఇక్కడ మనం ఏంటి అంటే ఫస్ట్ హుక్స్ కాజా పట్టీలు అయితే స్టిచ్ వేసుకోవాలి. నేను అక్కడ మర్చిపోయినాను, హుక్స్ కాజా పట్టీలు వేయకుండానే భుజాలు అనేవి జాయింట్ అనేది వేసేస్తున్నాను చూడండి. సో ఇక్కడ భుజాలు అనేవి స్టిచ్ వేసుకోవాలి, రెండు సైడ్లో కూడా స్టిచ్ వేసేసుకోండి. సో మీకు కనుక ఈ వీడియో మీకు నచ్చిన యూజ్ అయిందని అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోదు. అదేవిధంగా మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో అదే రోజు కాకపోయినా కొంచెం లేట్ అయినా నేనైతే తప్పకుండా మీకు రిప్లై అయితే ఇస్తాను. లేదు మీకు కంపల్సరీ ఆన్సర్ వీడియో రూపంలో చెప్పాలి అంటే షా ఐదర్ షార్ట్ కానీ ఫుల్ వీడియో కానీ చేసి చూపిస్తాను. సో ఇక్కడ షోల్డర్స్ అనేవి జాయిన్ చేసుకున్నాం కదా, షోల్డర్స్ అనేవి జాయిన్ చేసిన తర్వాత ఇక్కడ హుక్స్ కాజా పట్టీలు అయితే రెడీ చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఇటు సైడ్ వచ్చేసి హుక్స్ పట్టీ చేస్తున్నాను. హుక్స్ పట్టీకి ఎప్పుడు కూడా లైనింగ్ ఒకటి సరిపోతుంది. అది మెయిన్ సైడ్ జాయింట్ చేస్తున్నాను. ఓకే, మెయిన్ సైడ్ జాయింట్ చేసిన తర్వాత ఈ విధంగా వన్ ఫోల్డింగ్ టూ ఫోల్డింగ్స్ చేస్తున్నాను చూడండి. సో ఇది ఇక్కడ నేను చెప్పిన దానికంటే ఎక్కువ మీరైతే కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి, ఓకేనా. రెండు సార్లు ఫోల్డింగ్ చేసినాను కదా, రెండు సార్లు ఫోల్డింగ్ చేసి ఈ విధంగా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ పైన కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, దాన్ని కలిపేసి లోపలికి ఈ విధంగా ఫోల్డింగ్ అనేది పెట్టేస్తున్నాను.
సో ఇలా కనుక మీరు ఫాలో అయినారు అనుకోండి, మీకు ఖచ్చితంగా ఎక్కడ కూడా మిస్టేక్ లేకుండా వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి హుక్స్ పట్టి. హుక్స్ పట్టి ఎప్పుడు కూడా మనకి బయట సైడ్ కనబడుతుంది కాబట్టి ఇక్కడ నేను మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది వాడుతున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ ఒకటే యూజ్ చేయాలంటే తప్పకుండా దీని లోపల లైనింగ్ కూడా ఉండాలి. లేదు అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఒకటే యూజ్ చేస్తే క్లాత్ అనేది పాడైపోతుంది, అంటే పెక్కలుగా పోయినట్టుగా వచ్చేస్తుంది. అందుకోసమే మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ రెండు కూడా తీసేసుకోవాలి. కాజా పట్టి ఎప్పుడు కూడా లోపల సైడ్ నుండి బయటకు ఉండాలి, హుక్స్ పట్టి బయట నుండి లోపలికి ఉండాలి, పై నుండి లోపలికి ఉండాలి. ఈ విధంగా అయితే మీరు ఫాలో అవ్వాలి. చూడండి ఇక్కడ కొంచెం నాకు పెద్దగా అనిపిస్తుంది, మళ్ళీ ఫోల్డ్ చేసేసుకొని మళ్ళీ ఈ విధంగా తీసేసుకోవాలి. కాజా పట్టీకి అయితే రెండు స్టిచ్లు అయితే వేసేసుకోండి. పైన కొంచెం కేర్ఫుల్, పైన కొంచెం అటు ఇటు కనబడకుండా నీట్గా అయితే స్టిచ్ వేసేసుకోవాలి. ఒక స్టిచ్ అయితే వేసేసుకున్నాం కదా, దాని తర్వాత మళ్ళీ మిడిలో మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు రెండు స్టిచ్ల మిడిలో మనము హుక్స్ కాజాలు అనేవి కుట్టాల్సి ఉంటుంది. ఇప్పుడు రెండు కూడా పర్ఫెక్ట్ షేప్లు ఉన్నాయా లేవా చెక్ చేసుకున్న తర్వాత వీటికి హ్యాండ్స్ అయితే జాయిన్ చేసుకోవాలి. హ్యాండ్స్ జాయిన్ చేసుకునేటప్పుడు ఏంటి, మనం హ్యాండ్కి లోతు తీయాలి కదా. సో నా ఫిట్టింగ్లో అయితే నేను ఎప్పుడు కూడా హ్యాండ్కి లోతు స్టిచ్ చేసుకునేటప్పుడే హ్యాండ్ లోతు అనేది తీసుకుంటాను. ఎందుకు అని అంటే ఒకవేళ కుట్టేటప్పుడు అటు ఇటు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి నాకు ఫస్ట్ నుండి ఇలా అలవాటు అయిపోయింది. అందుకోసమే నేను హ్యాండ్ లోతు అనేది మార్కింగ్ చేసుకున్నా కూడా కట్ చేయను, ఇప్పుడే కట్ చేసుకుంటాను. మార్కింగ్ చేసిన తర్వాత అది వచ్చేసి ఫ్రంట్ సైడ్ ఉండాలి కదా, మిడిల్ ఆఫ్ the shoulder దగ్గర నుండి ఫస్ట్ ఒక సైడ్కి స్టిచ్ వేసేసుకోండి. లేదు నేను ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఒకేసారి స్టిచ్ వేస్తా అంటే కొంచెం మిస్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. So shoulder middle of the shoulder నుండి ఫస్ట్ బ్యాక్ సైడ్ స్టిచ్ చేసినాను, తర్వాత ఏంటి ఫ్రంట్ సైడ్కి స్టిచ్ వేసేసుకోవాలి. సో ఒకదాని తర్వాత ఒక స్టిచ్ వేసుకోవడం వల్ల మీకు పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. సో ఇక్కడ షోల్డర్ నుండి బ్యాక్ సైడ్ స్టిచ్ వేసినాం కదా, ఇప్పుడు షోల్డర్ నుండి ఫ్రంట్ సైడ్కి స్టిచ్ వేస్తున్నాను నేను. సో ఇక్కడ మీరు హ్యాండ్స్కి జాయిన్ చేసేటప్పుడు హ్యాండ్ క్లాత్ కానీ లేదంటే బాడీ క్లాత్ కానీ ఏది కూడా టైట్గా గట్టిగా గుంచి పెట్టకండి. ఎందుకంటే క్లాత్ సరిపోవట్లేదు కదా, నేను కొంచెం లాగితే బాడీ పార్ట్ హ్యాండ్ పార్ట్ రెండు సరిపోతుంది అని అస్సలు ఫీల్ కావద్దు. ఒకవేళ ఎక్కువ తక్కువ నో ప్రాబ్లం, అంతేగాని మీరు కనుక క్లాత్ ఏదైనా ఒక బాడీ పార్ట్ కానీ హ్యాండ్ పార్ట్ కానీ మీరు లాగిరు అనుకోండి, చంక భాగంలో ఖచ్చితంగా మీకు ముడతలు అయితే కనిపిస్తాయి. ఆ ముడతలు అనేవి కనబడకుండా ఉండాలి అని అంటే ఈ విధంగా అయితే స్టిచ్ వేసేసుకోండి. హ్యాండ్స్ ఈ విధంగా జాయిన్ చేసుకున్న తర్వాత ఒక సైడ్ హ్యాండ్ జాయిన్ చేసుకున్నాం కదా, సేమ్ రెండో సైడ్ కూడా అదే హ్యాండ్ జాయిన్ చేసి రెండో సైడ్ కూడా హ్యాండ్ ఇదే విధంగా జాయింట్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు రెండు హ్యాండ్స్ జాయిన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఇది ప్రిన్స్ కట్ కదా లేదు అనుకుంటే ఏదైనా పర్వాలేదు, కానీ ఇది ప్రిన్స్ కట్ కాబట్టి కంపల్సరీ కింద పైపింగ్ వేసినాం అనుకోండి చాలా బాగా సెట్ అవుతుంది. అది ఫ్రంట్ బ్యాక్. సో కింద మనము ఇంతకుముందు హ్యాండ్కి అయితే ఏ విధంగా పైపింగ్ వేసినామో సేమ్ అదే విధంగా దీనికి కూడా పైపింగ్ అనేది వేస్తున్నాను. ఎటు సైడ్ వేస్తున్నాను, only back side front side అని కాకుండా ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ రెండు సైడ్లు కూడా నేను పైపింగ్ అనేది వేస్తున్నాను. సో మెయిన్ ఫ్యాబ్రిక్కి ఫస్ట్ పైపింగ్ అనేది ఈ విధంగా జాయిన్ చేసుకున్న తర్వాత సో ఇక్కడ ఇదైతే సరిపోవట్లేదు. మనం ఫస్ట్ బ్లౌజ్ స్టార్టింగ్ చేసేటప్పుడే పైపింగ్ అనేది రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది సరిపోవట్లేదు. సో అందుకోసం నేను వేరే ఇంకొంచెం అయితే ఎక్స్ట్రా కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం పార్టే కాబట్టి అక్కడే అటాచ్ అయితే చేద్దామనేసి ఇక్కడే కట్ చేస్తున్నాను. ఓన్లీ బ్యాక్ సైడ్లో కొంచెం పార్ట్కే సరిపోలేదు, లేదు కొంచెం ఎక్కువ అనుకోండి అక్కడ కట్ చేసేసుకొని మొత్తం రెడీ చేసి స్టిచ్ వేసేసుకోవాలి. ఓకేనా? సో ఇప్పుడు ఇక్కడ బ్యాక్ సైడ్ అయితే స్టిచ్ వేసుకున్నాం. స్టిచ్ వేసుకున్న తర్వాత మిడిల్లో కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఏం చేయాలి మరి అంటే మన లైనింగ్ ఉంటుంది చూడండి, one inch lining, one inch one పావు ఇంచ్ అట్లా తీసేసుకొని దీని మీద ఒక స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలి. ఓకే, ఇలా స్టిచ్ వేసుకొని దాన్ని ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని లైక్ సారీ ఈ వీడియో కనుక మీకు నచ్చిన యూజ్ అయిందని అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయడము, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి షేర్ చేయడం మాత్రం మర్చిపోదు. అదేవిధంగా మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవారు ఎవరంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ ఇంకా నేను చాలా వరకు పోస్ట్ చేస్తూ ఉంటాను. అదేవిధంగా మీకు ఇలాంటి డౌట్స్ ఉన్న కామెంట్ రూపంలో కామెంట్ చేస్తే నేను దానికి తగ్గ వీడియో అయితే పోస్ట్ చేస్తుంటాను. ఓకే, సో ఇప్పుడు ఈ విధంగా లోపలికి క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకున్నాం. ఈ విధంగా లోపలికి క్లాత్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత లోపల సైడ్ ఎక్స్ట్రా పార్ట్ ఉంటుంది చూడండి, ఈ ఎక్స్ట్రా పార్ట్ అంతా కూడా మనకి ఈ విధంగా నేను ఏ విధంగా అయితే కట్ చేస్తున్నానో అదే విధంగా కట్ చేసేసుకోండి. ఉన్న ప్రాబ్లం లేదు, కాకపోతే ఏంటంటే దొడ్డు కనిపిస్తుంది, ఆ లావుగా కనబడకుండా ఉండాలి అంటే ఈ లోపల సైడ్ ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకోండి. సో ఇప్పుడు ఏం చేయాలి, ఇది లోపల సైడ్కి ఫోల్డింగ్ చేసేసుకొని ఒక స్టిచ్ వేసుకున్నా సరిపోతుంది. స్టిచ్ వేసుకున్నా మీకు ఏం మన్ నీట్గానే కనబడుతుంది, ఏం ప్రాబ్లం ఉండదు. లేదు నాకు ఆ స్టిచ్ కూడా కనబడద్దు అని అనుకున్న వాళ్ళు ఏం చేయాలి అంటే చేతితో హెమ్మింగ్ చేసేసుకోండి. ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత కూడా హెమ్మింగ్ చేసేసుకొని ఆ థ్రెడ్ తీసేసుకున్నా సరిపోతుంది, అసలు కనబడదు. కాదు ఇంకా నీట్గా కనబడాలి అనుకున్న వాళ్ళు ఇది కూడా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనం సైడ్ జాయింట్స్కి అయితే వేసేసుకుందాం. సైడ్ జాయింట్స్ వేయాలి అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ని కరెక్ట్గా మధ్యలోకి మలిచేసుకోండి. సో మధ్యలోకి మలిచేసుకొని మిడిల్లో ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇది వచ్చేసి హుక్స్ పట్టి. హుక్స్ పట్టి అనేది స్టార్టింగ్ దగ్గర నుండి మనం మార్కింగ్ ఎక్కడి వరకు పెట్టినామో అక్కడి వరకు తీసేసుకొని మనం మార్కింగ్ పెట్టినాం చూడండి, మార్కింగ్ పెట్టిన ప్లేస్లో ఈ హుక్స్ పట్టి స్టార్టింగ్ పాయింట్ పట్టుకొని మనకి సైడ్కి సైడ్ జాయింట్కి అంటే ఇట్లా పట్టుకుంటూ సైడ్కి ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ ఈ ఖర్చు ఉన్నది చూడండి, ఆ ఖర్చు అనేది ఎప్పుడు కూడా హ్యాండ్ సైడ్కి చూస్తున్నట్టుగానే ఉండాలి. రివర్స్లో ఉన్నదనుకోండి చంక భాగంలో మనకి ప్రాబ్లం అయితే వస్తుంది. నెక్స్ట్ ఈ మిడిల్ పార్ట్ నుండి కాజా పట్టి ఉంటుంది కదా, కాజా స్టిచ్ చేసే పాయింట్ ఉంటుంది, ఆ కాజా స్టిచ్ చేసే పాయింట్ ఈ మిడిల్ పాయింట్ కలిపేసుకుంటూ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇది ఎక్కడ స్టిచ్ వేసుకోవాలి అంటే యాక్చువల్గా మనం ఫస్ట్ మార్కింగ్ పైన స్టిచ్ వేసుకోవచ్చు, కానీ మనం కొత్తగా నేర్చుకుంటున్నాం కదా, అలాంటప్పుడు మనకి ప్రాబ్లం అవుతుంది కదా, అందుకోసం ఫస్ట్ లాస్ట్కి కానీ ఏదో ఒక ప్లేస్లో ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇవి రెండు స్టిచ్ వేసుకున్న తర్వాత క్లాత్ అనేది ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని ఆల్రెడీ మనం కటింగ్ చేసినప్పుడు మార్కింగ్ ఉంటుంది కదా, ఆ మార్కింగ్ మార్కింగ్ పెట్టేసుకొని సేమ్ ఇదే విధంగా ఫాలో అవ్వండి. ఇక్కడ లాస్ట్కి కొంచెం చిన్న వీడియో అయితే మిస్ అయింది, ఇక్కడ చూడండి నేను చూపిస్తున్నాను. ఇక్కడ మనం మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి మన మార్కింగ్ ఉంది కదా, సేమ్ అదే మార్కింగ్ పైన మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. మార్కింగ్ పెట్టేసుకొని సేమ్ అదే మార్కింగ్ పైన మనం స్టిచ్ అయితే వేసుకో.